Hi hello friends, sorry for the late vlog అండి. చాలా చాలా లేట్గా పెడుతున్నాను ఈ వ్లాగ్. ఊరిలో తీసిన వ్లాగ్ అండి. మేము ఉగాది తెల్లారి బాపుకి తిథి ప్రకారం ఇట్లా సంవత్సరికం లాగా చేసామన్నట్టు, అందుకే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది అండి. లేకుంటే ఇప్పుడు ఏం వెళ్ళేటోళ్ళం కాదు. అలా మధ్యాహ్నం అంతా అయిపోయింది. అవన్నీ కూడా వదిన ప్రిపేర్ చేసింది. నేను బయటికి వెళ్ళాను ఫ్రెండ్స్. నేను వేరే పని మీద వెస్టీజ్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా సిస్టర్స్కి బయటికి వెళ్ళాను అండి. ఇంకా అప్పుడేం వీడియో తీయలేదు. వదిన వీడియోలో మీరు చూసే ఉంటారు కదా ఆల్రెడీ. తర్వాత ఈవినింగ్ వచ్చేసి నాకు నాన్ వెజ్ తినాలి అనిపించలేదు, అందుకే బగారన్నంలో మామిడికాయ తొక్కేసుకొని తిన్నాను. అమ్మ కొత్త తొక్కు పెట్టింది కదా, అది సూపర్గా ఉంది. తర్వాత పిల్లలందరికీ తినిపిస్తుంది అండి, ఇద్దరికి.
మొత్తం ఇగో గబ్బు గబ్బు వేసిండు, గబ్బు గబ్బు వేసిండు. పాపి చీ చీ లాంటి లాంటి వేస్తుడు. My fingers.
ఇంకా మేము అనుకోకుండా వెళ్తున్నాం ఫ్రెండ్స్. నాకు హైదరాబాద్లో ఘట్కేసర్లో మీటింగ్ ఉంది అండి, అందుకే ఇంత సడన్గా వెళ్తున్నాము. అది కూడా ఆఫ్టర్నూన్ ఉంది అండి. సైదుల్ సార్ వస్తున్నారు. ఇంకా సైదుల్ సార్ స్పీచ్ వినాలంటే చాలా బాగుంటుంది అండి. నేను ఫస్ట్ టైము, అందుకోసం ఇంకా ఇంత తొందరగా హడావిడిగా వెళ్తున్నాను అండి. ఇప్పుడు ఇక్కడ ఉండి చేసేది అయితే ఏమీ పని లేదు. మళ్ళీ పిల్లలకు కూడా స్కూల్ ఉంది నెక్స్ట్ డే నుంచి. అమ్మ అందుకే నా కోసం అన్నీ కూడా హడావిడిగా రెడీ చేస్తూ ఉంది అండి. కారపొడి, చింతపండు, పప్పులు, పచ్చడి ఇవన్నీ. మరి ఇత్తికాడు నిన్న అసలు ఉంటాడో ఉండాడో అనేసి నాకే భయం వేసింది. నైట్ అంతా మాతోనే ఉన్నాడు. ఇంకా వాళ్ళ మమ్మీ నాది చేయలేదు, నేను తినబెట్టాను, అన్నయ్య పడుకోబెట్టాడు. ఇంకా మార్నింగ్ లేచి మంచిగా ఆడుకుంటున్నాడు వాడు. చూసారా, మా పిల్లలతోనైతే బాగా ఆడుకుంటాడు. వానికి చాలా ఇష్టం అన్నట్టు ఇక్కడ టైం స్పెండ్ చేయడం. మళ్ళీ ఎప్పుడొస్తామో ఏమో తెలియదు అనేసి అమ్మ అన్నీ నాకు ఇప్పుడే ప్యాక్ చేస్తుంది అండి, సమ్మర్లో పెట్టేవి కూడా. ఇవేమో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు అండి, ఎల్లిగడ్డలు ఊర్లో దొరుకుతాయి కదా. తర్వాత వాటర్ బాటిల్, లగేజ్ బ్యాగు ఇవన్నీ కూడా సర్దుకున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా అనుకున్నామండి. 8 to 10 లోపే ఇవన్నీ మొత్తం సర్దేశాము తొందర తొందరగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సడన్గా అర్జెంటుగా అనుకోకుండా వెళ్తున్నాను అన్నట్టు హైదరాబాద్కి. ఎందుకంటే నాకు అక్కడ మీటింగ్ ఉంది అండి. 1కి 1:30కి అట్లా స్టార్ట్ అవుతుంది. అందుకోసం నేను అర్జెంటుగా వెళ్తున్నాను. ఇంకా ఆ మీటింగ్ మిస్ అయితే చాలా కష్టం, సైదుల్ సార్ మీటింగ్ అసలే, అందుకోసం వెళ్తున్నాను అండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, వెస్టీజ్లో ఏదో ఒకటి సాధించాలని ఉంది, అందుకే పట్టుదలతో పనిచేస్తున్నాను. ఊర్లో కూడా ఇప్పుడు వచ్చిన రోజులు అందరికీ చెప్పుకుంటున్నానే కూర్చున్నానండి. ఒక నిమిషం కూడా టైం వేస్ట్ చేయలేదు. చాలామంది అయితే ఇక్కడ జాయిన్ అయ్యారు. అండ్ ఇప్పుడు ఇంకా ఇల్లతుకుటకు వెళ్ళి అక్కడ నా గోల్డ్ తీసుకొని మళ్ళీ హైదరాబాద్ కంపల్సరీ వెళ్ళాలి, ఘట్కేసర్ వెళ్ళాలండి. మా పొట్టిదా ఇంకా పొట్టి చిన్న పొట్టి కదా, ఎండ కొడుతుంది బంగారం.
కారు పొయ్యి పోదాం. ఇగో చూడు, ఇటు చూడు, కారు పొయ్యి కారు పొయ్యి కారు పొయ్యి అని అక్కడనే ఉన్నాడు 10 నిమిషాల నుంచి. ఎండ కొడుతుందిరా అంటే కూడా వినట్లేదు. అమ్మ వాళ్ళేమో బియ్యం సర్దుతున్నారు, లగేజ్ అంతా సర్దడం అయిపోయింది. ఇంకా కాలాజాములు కొన్ని, అది ఫ్రూట్ అదేంటి కొన్ని అమ్మ టమాటాలు పంపింది ఇక్కడ బాగుంటాయని. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఎల్లిగడ్డలు, బెండకాయలు, అలచేతకాయ ఇదొకటి అదొకటి ఇచ్చారండి. ఇట్లా ఊరికొస్తే ఇలా ఉంటుంది అన్నట్టు. మనిషికి ఒకటి మనిషికి ఒకటి ఇస్తే బ్యాగ్ నిండిపోతుంది కార్ డిక్కీ అంతా. మనిషికి 100 రూపీస్ మా అమ్మ దగ్గర వసూలు చేసారు పైసలు లేకుండా దానికి. ఊక తినకు కొనుకొచ్చుకోకుర్రి అట్లా. వీళ్ళు సర్దుతురు బ్యాగు చూసిర్రా, పని అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక అర్జెంట్ కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది నాకు, ఓకేనా.
ఇంకా బియ్యం ఉన్నాయి కదా ఫ్రెండ్స్ మావి ఇక్కడ, అవి తీసుకెళ్తున్నామండి. మిగతా బియ్యం వచ్చేసి మొత్తం ఒక మూలకు సెట్ చేస్తున్నారు మా వారు అన్నయ్య కలిసి. ఎందుకంటే అమ్మకు ఇల్లు కడిగినప్పుడు అలా బియ్యం ఉండడం వల్ల ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. మొన్న నాకు కూడా ఉగాదప్పుడు ఇల్లు కడిగితే ఇబ్బంది అనిపించింది. ఇక్కడ మెల్లిగా జాగ్రత్తగా కడుక్కుంటూ వచ్చాను, అందుకే బియ్యం సెట్ చేశారు. ఒకటి హోల్ పడిన సంచి ఉంది కదా, అది పైన పెట్టేశారు అన్నట్టు రివర్స్లో పెట్టి. మొన్న వచ్చినప్పుడే అలా పడింది. మేము ఎక్కువ శాతం వేయించుకోలేదండి బియ్యం, ఈసారి క్వింటల్న్నరనే వేయించుకున్నాము. మొన్న హాఫ్ క్వింటల్ తీసుకెళ్ళాము, ఇప్పుడేమో క్వింటల్ తీసుకెళ్తున్నాము అండి. అమ్మ అన్నీ నీట్గా సర్దుకుంది. ఇంకా మా వారు కూడా మొత్తం కారు డిక్కీ మొత్తం నింపేశారండి. మాది కారు డిక్కీ పెద్దగా ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏమీ లేదు. సామాను లగేజు బాగా పడతాయండి మాకైతే. అలాగే మా మల్లె చెట్టు చూశారు కదా, మూడంతరాల మల్లె చెట్టు ఎంత మంచిగా పూస్తుందో, అది కూడా తీసుకెళ్తున్నామండి. ఒక కొమ్మ పెడదామనేసి. మా వారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం అన్నట్టు, ఇంటి ముంగట ఉంటే ఇంకా బాగా నచ్చుతాయి. మా చెట్టు మొత్తం కోసేసామండి, ఏమీ ఉంచలేదు, మొదలుంచాము. ఇప్పుడే మంచిగా చిగురు వస్తుంది, అందుకే ఇది తీసుకెళ్తున్నాము. ఇది కూడా పెడదామనేసి మొత్తం డిక్కీ అయితే ఫైనల్గా ఎటో అటో నింపేసామండి. ఒక బియ్య బస్తా, 2 బ్యాగులు, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్. తర్వాత మా రిత్తుగాడు వచ్చి నా దగ్గర వెనకాల కూర్చున్నాడు చూసారా. రిత్తును తేజు అన్నయ్య ముగ్గురు వస్తున్నారు. వీళ్ళను ఇల్లంతకుంట కాడ దింపి నా నల్లపూసల గొలుసు చేపించుకున్నాను కదా ఫ్రెండ్స్ శివ దగ్గర, అది ఫైనల్గా అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది అండి. అది మీకు త్వరలోనే చూపిస్తాను. ఎందుకు ఇంత లేట్ అయింది కూడా మీకు త్వరలోనే చెప్తాను అండి. అవన్నీ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ షేర్ చేస్తాను. అది తీసుకోవడానికి వెళ్తున్నాము. అక్కడ అది తీసుకొని ఇంకా మేము టకాటకా హైదరాబాదు పరుగులు ఎత్తాలి అండి. ఎందుకంటే అక్కడ మీటింగ్ నేను మిస్ అవుతాను. ఒక్క మీటింగ్ కూడా మిస్ కావద్దు మా దగ్గర జరిగే మీటింగ్లు అనేసి అటెండ్ అవుతున్నాను అండి. ఎందుకంటే నాకు అంత పట్టుదల వచ్చింది, వెస్టీజ్లో ఏదో ఒకటి సాధించాలి అనేసి. ఎందుకు అక్క అంత పట్టుదల వచ్చింది అని చాలామందికి డౌట్ వస్తుంది, త్వరలోనే చెప్తాను. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో దింపాము తేజును రితుని. అన్నయ్య కూడా అక్కడ పిల్లల్ని దింపేసి వస్తానన్నాడు శివ షాప్ దగ్గరికి. దగ్గరలోనే ఉంటుంది, ఇల్లంతకుంటలో అండి ఇక్కడ శివ షాప్ వచ్చేసి. చాలా అంటే చాలా లేట్ చేశారు నా నల్లబుసల గొలుసు చేయడానికి. లాకెట్ కోసం అయితే ఇంకా బాగా లేట్ చేశారండి, కానీ ఫైనల్గా అది కుదరనే లేదు. మేము అక్కడ లాకెట్ తీసుకొని టక్కన వెళ్తూ ఉంటే ఇక్కడ ప్రజ్ఞాపూర్ దగ్గర ఒకటి సంత జరుగుతుంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఎప్పుడూ కూడా మేము ఇలా కంకులు తీసుకెళ్తాము అండి. కంకులు ఉంటే కంకులు, లేకుంటే మామిడి పండ్లు, ఇంకా కర్బూజా, వాటర్ మిలన్ ఏవి ఉంటే అవి తీసుకెళ్తాము. ఇప్పుడైతే కంకులు తీసుకెళ్తున్నామండి, మక్క కంకులు. 100 రూపాయలకు 20 25 చెప్పారు అండి గారెలు చేసుకోవడానికి. అందుకే ఇంకా ఇవన్నీ తీసుకెళ్తున్నాము. ప్లేస్ ఎక్కడా ఖాళీ లేదు, సీట్ కింద మాత్రమే ఖాళీ ఉంది, అందుకే అక్కడే వేయించుకొని వెళ్తున్నాము అండి. ఇక్కడ బాగానే మంది వచ్చి తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము అండి. పాతూరు సంతనే ఏదో అంటారండి, ఇక్కడ బోర్డు ఉంటుంది ఎదురుగానే మనకు. ఇలా వెళ్ళి హైదరాబాదు నాగారం వచ్చేసాము. వచ్చిన తర్వాత పిల్లలకి ఆకలి అవుతుందన్నారు. మార్నింగ్ ఏం తినలేదు. అమ్మ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది, కానీ మేమే కొంచెం తిన్నాము, వాళ్ళు ఎక్కువ తినలేదు. అందుకే ఇంకా బిర్యానీ తీసుకుంటున్నాము, హాట్ బకెట్ బిర్యానీ తీసుకుంటున్నామండి. ఇప్పుడు రత్నాకి వెళ్ళే అంత టైం లేదు. ఇంకా ఇది కూడా బాగానే ఉంటుంది.
హాయ్, మేము హైదరాబాద్ కూడా వచ్చేసామండి. బిర్యానీ పార్సల్ తీసుకుంటున్నాము. తినేసి టక్కన మీటింగ్కి అటెండ్ అవుతాము. ఎందుకంటే ఆల్రెడీ మీటింగ్కి ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది. అందుకోసం తొందరగా తినేసి ఇంకా మీటింగ్ ఘట్కేసర్ ఉంది కదా మీటింగు, అక్కడికి అటెండ్ అవుదాం అనేసి వెళ్తున్నాము. మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇవి వచ్చేసి వదినే నాకు అక్కడ పూణేకి వెళ్ళింది కదా, అక్కడ తీసుకొచ్చిన బ్యాంగిల్స్ అండి. ఇవి డజన్ తీసుకొచ్చింది. ఈ చేతి కారు, ఈ చేతి కారు మంచి రోజు అనేసి వేసుకున్నాను నేను. ఇంకా మీ ఈసారి ఫస్ట్ టైం అండి నేను ఈ సైదుల్ సార్ మీటింగ్ అటెండ్ అవ్వడం. కాకపోతే మీటింగ్కి వెళ్ళడం మాత్రం ఇది third time. Already first time Ghatkesar వెళ్ళాను, సెకండ్ వచ్చేసి మొన్న మా కాలనీలో జరిగింది. ఇప్పుడు థర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతున్నాను. మీటింగ్స్కి అటెండ్ అవ్వడం వల్ల యూజ్ ఏంటి అంటే, మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్క పాయింట్ చెప్తా ఉంటారు, కొన్ని పాయింట్స్ చెప్తా ఉంటారు. అందులో ఏదో ఒక పాయింట్ మనకు క్లిక్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం ఇలా మీటింగ్స్కి అటెండ్ అవ్వడం అన్నట్టు. అండ్ మా వారు నేను ఇద్దరం కలిసి మీటింగ్కి వెళ్తున్నామండి ఈరోజు. మళ్ళీ పిల్లల్ని జయక్క వాళ్ళ ఇంట్లో వదిలేసి, ఎందుకంటే మా వారు కూడా ఇంటే తనకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ మీటింగ్ విన్నారు, సెకండ్ మీటింగ్ మొన్న మిస్ అయ్యారు, దండదన్న విన్నారు. కాకపోతే ఇంకా మా ఆయన కూడా వినాలి అనే ఉద్దేశం కొద్దీ నేను ఇలా తొందరగా ఊరు నుంచి వచ్చేసామండి. అనుకోకుండా వచ్చాము ఊరు నుంచి. అసలు అమ్మ కూడా ఏమనలేదు, ఎందుకంటే బాగుపడడం కంటే మంచిది, ఎవరికి ఏమీ ఉండదు కదా ఫ్రెండ్స్. అందుకోసం తొందరగా వచ్చేసామన్నట్టు. అన్నయ్య వాళ్ళు 2-3 డేస్లో వస్తారు. బిర్యానీ కూడా వచ్చేసింది, తినేసి టకటక్ వెళ్ళాలి ఇక.
ఇంటికైతే వచ్చేసామండి బిర్యానీ తీసుకొని. ఇంకా మా పిల్లలకు ఎప్పుడెప్పుడు తినాలా అనేసి అనిపిస్తుంది. పిల్లలు ఎవరికైనా అలానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ అందులో ఆకలి అవుతుంది కదా. నేను వచ్చేసరికి మొత్తం కొంచెం అంగడైతే అయిపోయింది అండి. బయట దుమ్ము పడినట్టు నాకు అనిపించింది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి అండి. ఇక మనం ఊరెళ్తే అంతే కదా ఫ్రెండ్స్ సంగతులు అయితే. రెడ్ బకెట్ బిర్యానీ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇందులో మా వారు స్పెషల్ పీసెస్ కూడా వేయించుకొని వస్తారండి. చికెన్ 65 లాంటి పీసెస్ వేయించుకొని వస్తారు. పిల్లలకి ఇష్టం అన్నట్టు ఈ పీసెస్. ఇంకా బిర్యానీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నామండి. నేను గాజులు ఎక్కువ వేసుకున్నాను కదా గ్రీన్ కలర్వి. ఇవి మొన్న వదినే పూణేకి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారు ఉంటారు కదా, అక్కడ నుంచి తీసుకొచ్చిందండి గాజులు నాకు డజన్ గ్రీన్ కలర్వి. అక్కడ ఎక్కువ ఇవే ఉంటాయంట. మంచి రోజు అనేసి నేను వేసుకున్నాను అండి ఈరోజే. వేసుకొని తర్వాత తినేసి ఇప్పుడు మేము ఘట్కేసర్ వెళ్తున్నామండి. పిల్లల్ని ధనరాజ్ అనే వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నాతో పాటు మా వారు కూడా చేయడానికి ఇష్టపడుతున్నారు. అంటే మీరే అర్థం చేసుకోండి ఇది ఎంత మంచి బిజినెస్ అనేది మీకే తెలుస్తుంది అండి. నేను దీని గురించి మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. వెస్టీజ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయా చెప్పండి అంటే ఎవరు కూడా ఏమీ చెప్పట్లేదు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మీరు నిర్మోహమాటంగా నన్ను అడగొచ్చు. ఎందుకంటే నేను జాయిన్ అయ్యి ఇందులో 2 మంత్స్ అవుతుంది. జాయిన్ కాక ముందు 2 మంత్స్ నుంచి దీని గురించి సెర్చ్ చేశాను. మొత్తం అన్నీ తెలుసుకున్న తర్వాతనే జాయిన్ అయ్యానండి. హెర్బల్ లైఫ్ చేశారు కదా అక్క, దానికి దీనికి తేడా అంటే చాలా ఉంది అండి. అంటే అదేమో మనం హెల్త్కి సంబంధించింది, దాంట్లో కూడా ఆరోగ్యం ఆదాయం ఉంటుంది. కానీ అందులో మనం అందరం కొనుక్కోలేము. ఇదైతే ఎవరైనా చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఇది చాలా లో క్లాస్ నుంచి వచ్చిన పీపుల్సే చేస్తున్నారు అండి. ఎందుకంటే ఇందులో బిజినెస్ అనేది అంత బాగుంది అన్నట్టు. చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ అండి. సైదుల్ సార్ వచ్చారు కదా, మొత్తం ఇదైతే స్టోర్ నిండిపోయింది అండి. ఘట్కేసర్లో ఉన్న స్టోర్ ఇది. దాదాపు 100 మెంబర్స్ వస్తారనుకుంటే 300 మెంబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. చాలామంది నిలబడ్డారు. ఇంకా మా వెనకాల కూడా కొంతమంది కూర్చున్నారు, నిలబడ్డారు అండి. మేమైతే ఇక్కడ నిలబడ్డాము. మేము వచ్చేసరికి మీటింగ్ స్టార్ట్ అయింది అండి. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అవుతుంది అంట. సారు ఫస్ట్ ప్రొడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తర్వాత బిజినెస్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే చెప్తారు అన్నట్టు. ఇలా మేము కొన్ని ప్రొడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళకి తీసుకున్నామండి. మా ఇంటి దగ్గర కొంతమంది కావాలి అన్నారు. మన ఐడిలో ఎక్కడైనా సరే మన ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు, అంటే ఆన్లైన్లో లేదు అంటే ఇలా స్టోర్కి వెళ్ళి తీసుకోవచ్చు అన్నట్టు. తర్వాత సార్తోనే ఒక ఫోటో దిగుదామనేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అందుకే ఫ్రెండ్స్, మీరెవరైనా సబ్స్క్రైబర్స్ ఇంట్లో ఉండి ఇట్లాంటి మంచి బిజినెస్ చేయాలి అంటే కంపల్సరీ నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పదే పదే ఎందుకు అడుగుతున్నానో మీరే అర్థం చేసుకోండి. చాలామంది ఆల్రెడీ నన్ను కాంటాక్ట్ అవుతున్నారు, వాళ్ళందరికీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాకపోతే ఫోన్లో చెప్పిన దానికంటే మీ ఇంటికి వచ్చి చెప్పింది మీకు బాగా అర్థమవుతుంది అండి. అది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మీ ఇంటికి వచ్చి డెమో ఇస్తాను నేను. ఇంకా అక్క వచ్చేసి ఫస్ట్ టైం మళ్ళీ డ్రెస్ వేసుకుంది, అందుకే ఒక ఫోటో తీశాను. మీటింగ్లకి శారీ కట్టుకొని రావాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకోసం మేము ఆఫ్టర్నూనే బిర్యానీ తిన్నాం అనుకుంటే మళ్ళీ నైట్ కూడా బిర్యానీ వచ్చేసింది అండి మా ఇంటికి. ఈరోజు రంజాన్, అందుకే మా ఫ్రెండ్ మెహర్ వాళ్ళు పంపించారన్నట్టు బిర్యానీ అండ్ కీర్ పంపించారండి. పిల్లలు కూడా మళ్ళీ బిర్యానీ తింటున్నారు. ఆఫ్టర్నూన్ తిన్నారు కదా అంటే ఎంగాతి తింటామనేసి అన్నారన్నట్టు. బాగా చేస్తారండి ముస్లిమ్స్ చేసే బిర్యానీ అయినా కీర్ అయినా బాగుంటుంది టేస్ట్. అంటే వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కూడా ఎప్పుడూ చూడలేదు, జస్ట్ విన్నాను కానీ చూడలేదు అండి. బాగానే చేశారు. నేను ఒక 4-5 ముద్దలు తిన్నాను, ఎందుకంటే నేను ఇప్పుడే నార్మల్ రైస్ తిన్నాను అన్నట్టు, అందుకే ఇంకా తినలేదు ఎక్కువగా. వీళ్ళేమో ఇందాక తినమంటే తినలేదు, మేము ఆఫ్టర్నూన్ లేము అనేసి మళ్ళీ నైట్ తీసుకొచ్చి ఇచ్చారండి మాకు బిర్యానీ. అసలు అనుకోలేదు, అంటే పోయిన సంవత్సరం కూడా ఇచ్చారన్నట్టు, అందుకే మళ్ళీ ఇప్పుడు కూడా ఇచ్చారు అండి. కీర్ కూడా బాగుంటుంది. ఫస్ట్ బిర్యానీ తినమనేసి చెప్పాను, ఎందుకంటే ఇది తిన్న తర్వాత తినబుద్ధి అయితే ఒకవేళ తింటారు కదా కీర్, అందుకోసం. కీర్ కూడా బాగా చేస్తారండి. కానీ నాకు ఎక్కువగా ఇట్లా సన్నగా ఉంటే సేమియా ఇష్టంగా అనిపించదు. మా వారు మా పిల్లలు అయితే తినేశారు, నేనైతే కొద్దిగా తినేసాను. ఫ్రిడ్జ్లో పెట్టానండి నెక్స్ట్ డే తిందామనేసి, ఎందుకంటే బిర్యానీ తినే వరకే పిల్లలకు టైట్ అయింది, అందుకే. మధ్యాహ్నం కూడా బిర్యానీ తిన్నారు కదా, అది మిగిలిపోతే సాయంత్రం కూడా తిన్నారన్నట్టు, అందుకే ఎక్కువ తినలేదు మెయిన్ రీజన్ అయితే. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇది అండి. మార్నింగ్ లేచి పిల్లలకి రోజు కంపల్సరీ అన్నం తినిపిస్తున్నాను, కర్రీ వండి తినిపిస్తున్నాను, ఏదో ఒక కర్రీ లేకుంటే పచ్చడి ప్రిపేర్ చేసి తినిపిస్తున్నానండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, వాళ్ళకి టిఫిన్ చేస్తే ఆకలి అవుతుందంట, అందుకోసం ఇలా అన్నమే తినిపిస్తున్నాను. స్నాక్స్ వచ్చేసి ఫ్రూట్స్, తర్వాత బ్రెడ్, అలాగే వాళ్ళకి కావాల్సిన బిస్కెట్స్ ఇవి పెడుతున్నాను అండి. స్నాక్స్ అయితే మెయిన్గా.
నేనైతే తినిపిస్తే ఫాస్ట్ ఫాస్ట్గా తినిపిస్తాను, వాళ్ళు లేట్ చేసుకుంటారు కదా. వర్షితు మొన్న ఊర్లో స్విమ్మింగ్కి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాడు అన్నట్టు కాలుకి. మొన్ననే క్లీన్ చేస్తానంటేనేమో వద్దన్నాడు అండి. అది తీరా చూసేసరికి మార్నింగ్ లేచేసరికి సీమ్కి వచ్చిందండి. ఏమైంది అంటే కాలు నీళ్ళలో నడిచేటప్పుడు బండ గీసుకపోయింది ఫ్రెండ్స్. అది పెద్దగా అయిపోయింది, చిన్నగా అనుకుంటే పెద్దగా అయిందండి. కొంచెం సీమ్ వచ్చి నొప్పి వచ్చినట్టు స్ప్రెడ్ అయిందండి. అందుకే మా వారు స్పిరిట్ పెట్టి మరీ కట్టు కడుతున్నారు. చూసారా, కొంచెం స్పిరిట్ పెట్టినప్పుడు నొప్పి అనిపిస్తుంది కానీ తర్వాత ఏమీ అనిపించదు అండి. కానీ అక్కడనే పసుపు పెడతా అంటే ఇనలేదు, కొంచెమే పెట్టుకున్నాడు, ఎక్కువ పెట్టనివ్వలే, దాన్ని మొత్తం కడుక్కున్నాడు అన్నట్టు. అలా నెగ్లెన్సీ చేసేసరికి ఇలా అయింది అండి. అప్పటి స్విమ్మింగ్ పూల్లో చేసిన ఎంజాయ్ అంతా ఇప్పుడు వెళ్ళింది అన్నట్టు. పిల్లల్ని స్కూల్లో దింపేసి వచ్చారు మా వారు. ఇంకా నేనేమో హౌస్ క్లీన్ చేసుకునే పని పెట్టుకున్నాను అండి. ఫస్ట్ బెడ్షీట్ తీసేస్తున్నాను. రాగానే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి బెడ్షీట్ ఖచ్చితంగా మారుస్తాను, ఎక్కువ రోజులు ఉంచను అండి. మనకు కూడా ఎక్కువ మురికి అయిపోతుంది, మళ్ళీ మంచిగా కూడా అనిపించదు అండి. అందుకే ఇలా మారుస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. తర్వాత బెడ్షీట్ మార్చేశాను. ఈ బెడ్షీట్లన్నీ నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. కొన్ని బెడ్షీట్లు మొన్న మా ఇంటి ముంగడికి వస్తే తీసుకున్నానండి. అవి కూడా ఓపెన్ చేసి చూడాలి ఎలా ఉన్నాయో. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ టైప్ బెడ్షీట్లు అయితే బెటర్ అండి, చల్లగా అనిపిస్తాయి. తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను అన్నట్టు. ఇక్కడ కూడా చాలా టైం పట్టింది అండి ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో నేను పెట్టేటప్పుడు వెళ్ళేటప్పుడు చాలా కూరగాయలు ఉండే కొన్ని కొన్ని, అవి మా వారు కొన్ని వండుకుంటారు, కొన్ని వండుకోరు. అందుకే వచ్చిన తర్వాత వెంటనే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. మళ్ళీ ఇల్లంతా కూడా ఊడ్చుకొని తుడుచుకోవచ్చు కదా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి పెడితే. అందుకే మళ్ళీ పచ్చళ్ళు కూడా ఊరు నుంచి తీసుకొచ్చాను కదా ఫ్రెండ్స్, అవి కూడా కొంచెం అటు ఇటు గ్యాప్ ఇచ్చి పెట్టాలి. అందుకే ఇలా క్లీన్ చేశాను అండి ఫ్రిడ్జ్ అంతా కూడా. ఊరెళ్ళి వస్తే భలే పని ఉంటుంది కదా ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా బట్టలు కూడా చాలా ఉండే, అవన్నీ కూడా ఫోల్డ్ చేశాను. నేను ఫోల్డ్ చేసి బట్టలు ఇక్కడ పెడతా ఉంటే వచ్చేసరికి మా పిల్లలేమో ఫైటింగ్ చేస్తున్నారు దేని గురించో, నేనేమో కోప్పడతా ఉన్నాను వచ్చి ఏం ఫైటింగ్. తర్వాత ఇదొచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే రోజు మార్నింగే ఇంకా అన్ని పనులు చేసుకున్నాను. ఆల్రెడీ నైటే స్టవ్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఎగ్స్ చికెన్ మా వారు తీసుకొచ్చారు. ఎందుకు అంటే ఈరోజు మేము వెస్టీజ్ బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెంగిచెర్లకు వెళ్తున్నామండి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అందుకే ఇంకా ఇలా తొందరగా మార్నింగే వంట చేస్తున్నాను నేను. టకా టకా ఎగ్స్ కూడా ట్రేలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అండి. చాలామంది ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటారు. నేను కొన్ని పెడతాను అండి, కొన్నేమో బయట పెడతాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టకుంటే ఖరాబ్ అవుతాయి అనేసి నాకు అనిపిస్తుంది. ఈ ఎగ్స్ కూడా మాకు ఎక్కువ రోజులు రావు అండి, తొందరగానే అయిపోతాయి. పిల్లలకు డైలీ ఉడికించిస్తే ఇంకా తొందరగా అయిపోతాయి. అప్పుడప్పుడైతే డే బై డే ఖచ్చితంగా వాళ్ళకి ఉడికించిస్తాను. డైలీ అంటే వాళ్ళు తినడానికి అప్పుడప్పుడు ఇష్టపడరు, అందుకోసం. తర్వాత చికెన్ కర్రీ కూడా వండడానికి చికెన్కి కావాల్సినవన్నీ కూడా రెడీ చేశాను అండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, బయటికి వెళ్తున్నాం అనేసి టకాటకా పని చేసుకున్నాను. ఇట్లా బయటికి వెళ్తే మాత్రం నా ఇంట్లో పని చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండి. నేనే అనుకోను అంత ఫాస్ట్గా చేస్తాను అన్నట్టు. తర్వాత బౌల్ అన్నీ కూడా బయట పెట్టాను అండి. మా పనికొచ్చే సిస్టరు తోమి వెళ్తుంది, నేను అన్నీ బయట పెట్టేసి వెళ్తే, ఎందుకంటే నేను వచ్చేసరికి ఎంతసేపు అవుతుందో నాకు కూడా తెలియదు, అందుకోసం. తర్వాత రైస్ కుక్కర్లో అన్నం పెట్టేస్తున్నాను అండి. ఇప్పుడు అన్నం తినేసి వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా టిఫిన్ గిట్లా చేయడం ఎందుకు, డైరెక్ట్ అన్నమే వండితే సరిపోతుంది అనేసి అన్నమే వండుతున్నానండి. చికెన్ కాబట్టి పిల్లలు ఇష్టంగానే తింటారు, మేము కొంచెం లైట్గా తినేసి వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఇట్లా మేము బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రతిరోజు వెళ్తున్నాము అండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నాగారం సర్కిల్లో, లేకుంటే ఈసీఎల్ కుషేగూడ, హైదరాబాద్ సర్కిల్లో ఎక్కడికైనా మేము చెప్పడానికి వస్తామండి బిజినెస్ ప్లాను. ఎందుకంటే కంప్లీట్గా నేర్చుకున్నాను నేను చెప్పడానికి. ఇందులో మీరు లాస్ అయ్యేది ఏమీ లేదు, నేను లాభం పొందేది ఎక్కువగా ఏమీ లేదండి. అందుకే ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, పదే పదే చెప్తున్నందుకు మాత్రం ఏమీ అనుకోకండి, ఓకేనా? ఎక్కడికైనా మనం కరెక్ట్గా టైం మెయింటైన్ చేస్తే బయటికి వెళ్ళాలన్నప్పుడు ఇలా తొందర తొందరగా పనులు చేసుకుంటే ఫాస్ట్గా పని అయిపోతుంది. నాకైతే ఇలా చేసుకోవడం బాగా నచ్చిందండి. మార్నింగే లేచి టకాటకా పని చేసుకోవడం. నేను 5కే లేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ మాకు 5కి మీటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రొడక్ట్ గురించి చెప్తారన్నట్టు. ఈవినింగ్ వచ్చేసి సక్సెస్ అయిన వాళ్ళ గురించి చెప్తారు. అందుకే నేను డైలీ మార్నింగ్ 5కే లేస్తున్నాను. నా పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండి. బద్ధకం ఇట్లా ఏమీ లేకుండా ఉంది ఇప్పుడు నేను వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత. నాకైతే ఎప్పుడు యూట్యూబ్తో పాటు ఇంకొక పని ఏదో ఒకటి ఉండాలి అండి. అప్పుడే నాకు టైం సెట్ అవుతుంది, ఎక్కువ బద్ధకం రాదు. నాకు పని చేసుకోవడం కూడా చాలా ఇష్టం అండి. 24 అవర్స్ పని ఉండాలి అనుకుంటాను నేనైతే. నా మనస్తత్వం అలా ఉంటుంది అన్నట్టు. నేను ఎంత పని చేస్తే అంత డబ్బులు వస్తాయంటే ఎక్కువగా పని చేయడానికే ఇష్టపడతాను అండి. నాకు అలా ఇందులో ఉండడం బాగా నచ్చింది అండి. మనం ఇందులో ఎంత పని చేసుకుంటే అంత మనీ మనం సంపాదించుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది మీకు నేను ఒక్కొక్క వీడియో షేర్ చేస్తూ ఉంటానండి. చాలామందికి డౌట్ వస్తుంది కదా. చికెన్ కర్రీ వండేసాను, ఇంకా తినేస్తున్నామండి.
ఈరోజు నేను రైస్ బ్రాన్ ఆయిల్ చికెన్లో ఫస్ట్ టైం వేసి వండాను అండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఆల్రెడీ నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను, కాకపోతే నాన్ వెజ్ ఇదివరకు ఎప్పుడు వండలేదు. ఈరోజే ఫస్ట్ టైం వండాను అండి. టేస్ట్ చూసి చెప్తాను. కానీ నేను ఫస్ట్ నాకు ఒక 2-3 డేస్ నచ్చలే, కానీ తర్వాత కంప్లీట్గా నచ్చిందండి రైస్ బ్రాన్ ఆయిల్. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా ఇంట్లో మంచిగా ఆయిల్ శాతం కూడా చాలా తగ్గించాను నేను. చికెన్లో టేస్ట్ ఉంటుంది అనేసి ఈరోజు కొంచెం వేశాను. నాకు పైన నూనె పేరితే ఇష్టం అన్నట్టు, కానీ మరీ ఎక్కువ వేయలేదు. నేను ఎప్పుడు వేసేదానికంటే కొంచెం తగ్గించాను అండి. ఈరోజు మాత్రం ఇలాగే తగ్గిస్తున్నాను డైలీ, ఒక్కరోజు కాదు. ఇంకా పిల్లలకు కూడా అన్నం పెట్టేశాను. లవిత్కేమో ఫస్ట్ కల్పిస్తా అంటే వద్దన్నాడు, తర్వాత కల్పించాను అండి. అన్నం వానికి ఎక్కువ కలుపుకోరాదు అన్నట్టు. మళ్ళీ మెత్తడి పీసులే తింటారు, బొక్కలు ఇట్లా ఏం తినరు మా పిల్లలు, అదేంటో. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నామండి. పిల్లలకు కూడా ఈరోజు స్కూల్ లేదు, అందుకే వాళ్ళని కూడా తీసుకొని వెళ్తున్నాము. చెంగిచెర్లకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటారు కదా, ఎక్కడికి వెళ్తున్నాము. మార్నింగే, అది కూడా 9:30కి అక్కడ బయలుదేరితే 10 లోపు ఇక్కడికి వచ్చేసాము. ఇంకా పైకి వెళ్తున్నాను అండి వాళ్ళ ఇంటికి. కింద వచ్చేసి రెంట్కి ఇచ్చారు, పైన ఉంటున్నారు. రీసెంట్గా తీసుకున్నారు హౌస్ వచ్చేసి. అక్కడ బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసి 12 వరకు వచ్చేసామండి. 12, 12:15 అట్లా అవుతుంది అనుకుంటే టైము. మళ్ళీ మా వారికి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంది అండి, అందుకే ఇంకా ఇంటికి వచ్చేసాము. మీరు నేను చెప్తే అబద్ధం అని మీకు అనిపించవచ్చు వెస్టీజ్ గురించి, కాకపోతే మా వారు కూడా నాకు 100% హెల్ప్ చేస్తున్నారనే విషయం గురించి ఒక్కసారి ఆలోచించండి. మీ వారు గౌడ్ జాబు, మీరు యూట్యూబర్ కదా, ఎందుకు మీకు వెస్టీజ్ అని చాలామందికి డౌట్ వస్తుంది కదా. మీకు డౌట్ ఉంటే నన్ను అడగండి ఫ్రెండ్స్, నేను అసలు అనుకోను. ఈవినింగ్ వచ్చేసి పిల్లలకట స్వీట్ తినాలనిపించింది. ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత మళ్ళీ లంచ్ చేసి మా వారు లంచ్ చేయలేదు, మార్నింగ్ తిన్నాననేసి తనకి అరగలేదంట. కొంచెం బాక్స్ పెట్టించాను లైట్గా, ఎక్కువ కాదు. అది డ్యూటీకి వెళ్ళిన తర్వాత 3 వరకు అట్లా తినేస్తా అన్నారు. పిల్లలు కూడా వచ్చిన తర్వాత పడుకున్నారు, లేచిన తర్వాత అన్నం తిన్నారు. ఈవినింగ్ వచ్చేసి వాళ్ళకు సేమియా తినబుద్దయిందంట. ఇంకా నాకు కూడా తినాలనిపించింది సేమియా, అందుకే నేను కూడా చేసుకున్నాను అండి సేమియా. నిన్న కీర్ తిన్నారు కదా ఫ్రెండ్స్, అది నచ్చిందంట. ఇంకా సేమియా చేయమన్నారు నన్ను, అందుకే సేమియా కూడా చేశాను అండి పిల్లలకి నాకు. వాళ్ళు ఆల్రెడీ తినేసి బయట ఆడుకుంటున్నారు, నేనేమో ఇప్పుడే తింటున్నాను అండి. చెప్పాను కదా నాకు సన్నపు సేమియా అంత ఇష్టంగా అనిపించదు అనేసి ఇలా నేను చేసుకున్నానండి సేమియా. ఈరోజు వ్లాగు మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వెస్టీజ్ గురించి మీకు డీటెయిల్స్ కావాలి అంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, కాల్ చేయండి. అసలు భయపడకండి, సందేహించకండి.